అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం వెంకటాంపల్లి చిన్నతండాలో ఇద్దరు మహిళలపై అదే ప్రాంతానికి చెందిన వ్యక్తి దాడికి పాల్పడ్డారు. తండాకు చెందిన కొర సక్రమ్మ తన చీనీ తోటలోకి పశువులు రాకుండా అడ్డుగా ముళ్ల కంపలు వేసింది. పొలం పక్కన ఉన్న ఎర్రిస్వామి నాయక్ ముళ్ల కంపలను తొలగించాలంటూ గొడవకు దిగి సక్రమ్మ, ఆమె కుమార్తె సరస్వతిపై దాడి చేశారు. గాయపడిన ఇద్దరు మహిళలను స్థానికులు ఉరవకొండ ఆసుపత్రికి తరలించారు. పోలీసులే తమకు రక్షణ కల్పించాలని బాధిత మహిళలు కోరారు.
కరుణాబాయి ఇద్దరు మాకు నాకు ఇద్దరికి కొట్టి విచక్షరహితంగా పొద్దున్నే ఆరు గంటలకి మా ఇంటి దగ్గర వచ్చి కొట్టి బాగా చాలా మాకు ప్రాణం పోయేటట్టు కొట్టారు. గుంటగాడల వల్ల చాలా విచక్షరహితంగా కొట్టినారు. ఊర్లో ఎవరు పొడిలు తీసుకుని నరికేకి వచ్చినా కూడా ఎవరు మాట్లాడలేదు. మేము మొక్కి చెప్తున్నాం సార్, ఆడవాళ్ళు మాకు ఎవరు దిక్కే లేదు సార్, మీరే మేము న్యాయం చేయాలి సార్. మాకు కొట్టిన మూడు నెలలు రెండు నెలలకు ఒకసారి అందరికీ, మా అమ్మకి నాకు ఇద్దరికి మా జీవితాలే లేకుండా నరికేకి వస్తున్నాడు, చంపేకి వస్తున్నాడు.